మనం అర్పించేవారుగా ఉండాలి. ఆ శ్రమల వలన మనం విధేయత నేర్చుకుంటాం. అందుకే కొన్ని శ్రమలు మనకు వస్తాయి, దానికి మనం కంగారు పడాల్సిన పని లేదు. శ్రమల వలన మనం విధేయత నేర్చుకుంటాం. అలాగా పరిపూర్ణ సిద్ధి పొందడానికి కుమారుడికే శ్రమలు అవసరమైనట్టు మనకు లేదా? సో పరిపూర్ణ సిద్ధి పొందారు అక్కడ యేసు ప్రభువారు. ఇప్పుడు ఆయన మెల్కీసెదెకు క్రమంలో ప్రధాన యాజకుడు ఈరోజు మనందరికీ నిత్యరక్షణ కారణమయ్యారు. మనము కూడా యేసు ప్రభువారి మార్గంలో వెళ్తూ యేసు ప్రభువారి దేవుని యొక్క చిత్తంలో యేసు ప్రభువారి నామంలో మనం కొనసాగుతూ ఉన్నప్పుడు మన బ్రతుకుల ద్వారా కూడా, మన జీవితాల ద్వారా కూడా ఎవరు రక్షింపబడాల్సి ఉందో ఖచ్చితంగా వారు రక్షింపబడాలి. అందుకొరకు మనం ఖచ్చితంగా మన సాయి శక్తిలా ఎల్లప్పుడూ కూడా మనం ప్రభుతో ఉండాలి. దేవుడు ఏలి ఏలి లమా సబక్తాని, దేవా దేవా నన్ను ఎందుకు చేయబడినాడు అంటే అక్కడ దేవుని ప్రజెన్స్ ఆయన మిస్ అయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అక్కడ చేయవదిలేరు కనుకే ఆయన మరణం పొందుకున్నారు. తద్వారా